ప్రాధాన్యత
చాలా సంతోషంగా ఉంది.
కొద్దిగా ఎనికి ఎనికి అన్నగా నువ్వు.
ఈ సంతోషం ఏమంటే, యూత్కి ప్రాధాన్యత ఇచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా లోకేష్ బాబు గారికి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా యూత్, ఆయన పాదయాత్ర చేసేటప్పుడు కూడా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూత్ ముందుకొచ్చి ఈరోజు చాలామంది అలా ఉద్యోగం లేక నిరుద్యోగంగా ఉన్న యువ యువతి యువకులు కూడా ఆయన పాదయాత్రలో పాల్గొని ఈ లోకేష్ బాబు అయితేనే మాకు అన్ని విధాలుగా ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాడని చెప్పిన విధంగా ఈరోజు యూత్కి ప్రాధాన్యత ఇచ్చేదానికి ఆయన ఎలా ఏ రకంగా ముందున్నాడో, ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా నేను కూడా యూత్కి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మా కొడుకు ఈశ్వర్ కూడా యూత్ కాబట్టి వారి ఆధీనంలో కానీ తమ్ముళ్ళ ఆధీనంలో కానీ వాళ్ళందరూ సమక్షంలో కూడా ఈ ఈరోజు యూత్కి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి యూత్ ప్రెసిడెంట్గా మన తెలుగు యువత రమణ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు అద్భుతంగా నన్ను స్వాగతించి ఆ రమణ కుటుంబానికి, ఆ యూత్కి ఈరోజు బ్రహ్మాండమైన నాకు స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గుంతకల్ పట్టణ తెలుగు యువత అధ్యక్షులు నాకు ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, నారాయణ అన్న గారికి, చీనపన్న గారికి, ముఖ్యంగా మా యువత ఈశ్వరన్న ఈశ్వరన్నకు ధన్యవాదాలు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా యువత నా వెనకాల చాలా కష్టపడినందుకు జయరామన్నోళ్ళు అందరూ, మన ఎమ్మెల్యే జయరామన్న గారు, అందరు నారాయణ గారు.